తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఉద్యోగులకి, పెన్షనర్లకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలని చెప్పి Telangana All Pensioners and Retired Persons Association Nizamabad జిల్లా శాఖ విజ్ఞప్తి చేస్తుంది. అందులో ప్రధానమైంది, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే విడుదల చేస్తానని చెప్పేసి ప్రామిస్ చేసింది. కానీ ఇంతవరకు ఆ డిఏలు విడుదల కాలేదు. అదేవిధంగా పిఆర్సీ కమిటీ రిపోర్టును తెప్పించుకొని న్యాయబద్ధంగా ఫిట్మెంట్ ఇస్తానని చెప్పేసి అన్నది, అది కూడా ఇంతవరకు కాలేదు. మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్స్ని, ఏవైతే సప్లిమెంటరీ బిల్స్ ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేస్తానని కూడా హామీ ఇచ్చింది. అది ఇప్పటికి కూడా పెండింగ్లో ఉంది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని పటిష్టపరుస్తామని చెప్పేసి, అదేవిధంగా నగదు రహిత వైద్యాన్ని అందిస్తానని చెప్పేసి ప్రామిస్ చేశారు. అవి కూడా ఇప్పటికీ కూడా అందుబాటులోకి రావటం జరగలేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి ఏవైతే సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.